నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లి హెచ్పీ పెట్రోల్ బంక్ వద్ద ఆర్టిసి బస్సు బైక్ ని ఢీకొన్నది. ప్రమాదంలో కాలువాయి ఒకటో డివిజన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు చెందిన వెంకటరాజు మృతి చెందారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్ఐ ప్రభాకర్ సంఘటనపై విచారణ చేపడుతున్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదురుపల్లి హెచ్పీ పెట్రోల్ బంక్ వద్ద ఆర్టిసి బస్సు బైక్ ని ఢీకొన్నది. ప్రమాదంలో కాలువాయి ఒకటో డివిజన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు చెందిన వెంకటరాజు మృతి చెందారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్ఐ ప్రభాకర్ సంఘటనపై విచారణ చేపడుతున్నారు.
ఈరోజు ఆదురుపల్లి పెట్రోల్ బంక్ దగ్గర సుమారు తొమ్మిది యాభై టైంలో నెల్లూరు నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వర్క్ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్న నందిమండలం వెంకటరాజు అనే ఎంప్లాయీ స్కూటీ మీద అతని వర్క్కి కలువాయి మండలానికి వెళ్తూ ఉంటే సోమశిల నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు, పల్లె వెలుగు ఆర్టీసీ బస్సు వచ్చి మెయిన్ రోడ్డు మీద డైరెక్ట్గా హిట్ చేయటం జరిగింది. ఆయన ఆన్ the స్పాట్లో చనిపోయారు. దాని మీద మేము వచ్చి ఎంక్వైరీ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేసి చేస్తాము. ముఖ్యంగా అందరికీ చెప్పడం ఏంటంటే, బైకుల మీద వెళ్ళేవాళ్ళు హెల్మెట్ అనేది ధరించాలి. ఇదే ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో అతను హెల్మెట్ కనుక ధరించి ఉంటే అతని ప్రాణాలకి ప్రమాదం లేకుండా ఏమైనా చిన్న చిన్న దెబ్బలతో బయటపడి ఉండేవాడు. కాబట్టి ప్రజలందరూ గమనించి.